BJP MP Etela Rajender మరోసారి రాష్ట్ర ప్రభుత్వం మీద విరుచుకుపడ్డారు. జవహర్ నగర్, బాలాజీనగర్లో హైడ్రా కూల్చివేతలపై ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. హైడ్రా పేరుతో పేదల ఇళ్లు కూల్చివేస్తే ఊరుకునేది లేదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. సీఎం రేవంత్ రెడ్డికి పరిపాలన మీద, అధికారుల మీద, మంత్రులకు పట్టుందా లేదా అని ప్రశ్నించారు. అత్యంత అసమర్థ, అవినీతి, సమన్వయం లేని పాలన రేవంత్ రెడ్డి పాలన అని ఎద్దేవా చేశారు. మళ్లీ అధికారంలోకి వస్తామో లేదో అని కాంగ్రెస్ నేతలు అందిన కాడికి దండుకుంటున్నారని, అధికారులు బ్రోకర్లలాగా మారిపోయి లంచాల కోసం ప్రజల్ని వేధిస్తున్నారని మండిపడ్డారు. పేదల జోలికి వస్తే చూస్తూ ఊరుకునేది లేదని, వారి తరపున కోట్లాడటానికి దేనికైనా సిద్ధమని స్పష్టం చేశారు. సీఎం సహా అధికారులు బీ కేర్ఫుల్ అని, ఇదే నిజాం సర్కారు కాదని, బాసుల ఆదేశాల మేరకు పనిచేసే అధికారులు, పోలీసులు మారకపోతే వారిపై చర్యలు తప్పవని వార్నింగ్ ఇచ్చారు. బీజేపీ నాయకులు పేదలకు అండగా ఉన్న చరిత్ర ఉందని, నిర్బంధాలకు ఎదిరించి నిలబడ్డారని, వారి గూడు చెదరగొట్టాలని ప్రయత్నిస్తే ఖబర్దార్ అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మా పార్టీ ఎదుగుదల ఇష్టం లేని వారు అబద్ధాలు పుట్టిస్తారని, అలాంటి వాటిని మేము పట్టించుకోమని తెలిపారు. రాబోయే రోజుల్లో బీజేపీని ఓడించడం ఎవరి తరం కాదన్నారు.